మెంతా తుఫాన్ కారణంగా మత్స్యకార సోదరులు అప్రమత్తంగా ఉండాలని, ఈ 4 రోజులు వేటకు వెళ్లవద్దని పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మీరందరూ తప్పకుండా ఆచరించాలని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ సీనియర్ నాయకులు వెంకటేశ్వరరావు ఇంటింటికి తిరిగి మత్స్యకారులను కోరారు. ఈ సందర్భంగా ఆయన మత్స్యకార సోదరులతో మాట్లాడుతూ మీరందరికీ ఉండటానికి అధికారులు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారని, అదేవిధంగా అక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీటి వైద్యం అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నారని, వీలైనంత త్వరగా తీర ప్రాంతం నుంచి తరలి వెళ్లడానికి ప్రయత్నం చేయాలని ఆయన కోరారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీ అందరి కోసం అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారని ఆయన తెలిపారు. ఆదివారం సాయంత్రం మాయాపట్నం, ఉప్పాడ, జగ్గయ్యపేట, చిన్నబజారు తదితర ప్రాంతాల్లో ఆయన పర్యటించి మత్స్యకారులకు తుఫాను వల్ల కలిగే నష్టాన్ని వారికి వివరించారు.
తగ్గిన తర్వాత మళ్ళీ రావడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు చెప్పడం జరుగుతుంది ఇంటింటికి. మరి మీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారి మాట మీద, పవన్ కళ్యాణ్ గారి మాట మీద మరి మీరు అక్కడికి వెళ్ళి క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మరి ఆడ కూడా చెప్పమని చెప్తున్నాం కాబట్టి జనసేన నాయకులు అలాగే కూటమి నాయకులు అందరూ కూడా మీ గురించే చెప్తున్నారు. మన ఎమ్మెల్యే గారు అందరినీ తిరగమని చెప్పారు కాబట్టి ఇంటింటికి వచ్చి చెప్పడం జరుగుతుంది. మీరు మాత్రం ఆయన ఆదేశాల మేరకు అక్కడ నుండి ఈ 4 రోజులు ఉండవలసిందిగా కోరుతున్నాం. తలదాచుకోవాలి, ఎవరో కూడా మూర్ఖత్వంగా మాత్రం ఉండొద్దు. అందరినీ పంపించండి, పిల్లలందరినీ జాగ్రత్తగానే.
అందరూ వెళ్ళిపోవాలి, ఖాళీ చేసేయాలి. రేపు 4 గంటలకి మనకి చాలా పెద్ద ఎఫర్ట్ ఇది.
ఇప్పుడు మనం పైనుంచి ఆర్డర్లు చాలా బలంగా ఉన్నాయి.
సాయంకాలం, రేపు సాయంకాలం మనకి ఎల్లుండికి ఇస్తారు మొత్తం.
మన ఎమ్మెల్యే గారు అయితే అసలు ఊరుకుంటలేదు, వెళ్ళి అందరూ అక్కడ ఉండవలసిందే అని చెప్తున్నారు.
మీరు కూడా ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పండి, ఏంటంటే మా పవన్ కళ్యాణ్ గారు ఆర్డర్ అనమాట, ఏమి నష్టం జరగకూడదు అన్న దాని మీద.
పునరావాసాలు ఎక్కడ ఇక్కడ మన స్కూల్ బిల్డింగ్లు ఇవన్నీ కూడా ఆర్డర్ అయిపోయాయి, అన్ని కలెక్టర్ గారు చూశారు. భోజనాలు అన్నీ అక్కడే, మంచినీళ్ళు భోజనాలు అన్ని సౌకర్యాలు అక్కడే ఉంటాయి.
ఇప్పుడు ఆటోలు వస్తాయి, ఒకవేళ మీకు ఏమైనా దూరం అనుకుంటేనే మొత్తం చాలా తీసుకున్నారు, స్కూల్ తీసుకున్నారు, కళ్యాణ మండపం తీసుకున్నారు, చాలా కూడా చర్చలు కూడా తీసుకున్నారు, భోజనం అన్ని సదుపాయాలు అన్నీ అక్కడే.
4 రోజులు స్కూళ్ళు ఉండవు. మీరు అందరూ కూడా జాగ్రత్తగా అక్కడికి వెళ్ళి తలదాచుకోండి. ఈ ఆర్డర్ ఈ బిల్డింగ్ అన్ని మీరే అక్కడికి వెళ్ళి ఇవాళ జరిగిన మరి మొంథా తుఫాను తీవ్రత గురించి, ఒక ఈ తుఫాను వచ్చే ఒక తీరు గురించి మరి ఎంతో తీవ్రంగా ఉంటుందని చెప్పి మన ఎమ్మెల్యే గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మరి ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మరి మన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఒక ఎంఆర్ఓలు అందరూ కలిసి మరి ఉప్పాడ కొత్తపల్లి మండల కార్యాలయంలో మీటింగ్ చేసి మరి ఈ తీవ్రత గురించి ఇక్కడ ఉండేటువంటి కోనపేట, అమీనుపేట, మూలపేట, ఉప్పాడ ఈ కోస్తాలో మరి ఈ మత్స్యకారులు ఈ వీళ్ళందరి గురించి కూడా మరి జాగ్రత్తలు తీసుకుని వీళ్ళకి పునర్వాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ వీళ్ళ భోజనాలు, వసతి గురించి, వీళ్ళకు ఉండేటువంటి సౌకర్యాల గురించి కూడా మరి ఆయన జాగ్రత్తలు తీసుకుని అందరినీ కూడా చాలా జాగ్రత్తగా ఆ పునర్వాస కాలనీకి చేర్చాలని చెప్పి ఆదేశించడం జరిగింది డిపార్ట్మెంట్కి. అదేవిధంగా మరి వాళ్ళందరూ వచ్చి పునర్వాస కేంద్రాలు ఏర్పాటు చేసి మరి మన వాళ్ళందరినీ కూడా ఆ కేంద్రాలకు వెళ్ళాలి, ఈ 4 రోజులు అక్కడ మీరు ఉండాలి, మీ ఇళ్ళకి జాగ్రత్త పెట్టుకుని తాళాలు అవి వేసుకుని జాగ్రత్త ఈ 4 రోజులు అక్కడ ఉండాలని చెప్పి చెప్పమని చెప్పి మన మత్స్యకార సోదరులకి, జనసేన నాయకులకి, అలాగే మనందరికీ కూడా మాకందరికీ కూడా చెప్పి వీళ్ళకి తెలియజేయమని చెప్పి పంపడం జరిగింది. అదేవిధంగా మరి పాన్పపేట, మూలపేట, అమినుపేట, ఉప్పాడ, పల్లిపేట ఇవన్నీ కూడా తిరిగి మరి ఈ విధంగా ఉంటుంది ఈ తుఫాన్ తీవ్రత, ఎమ్మెల్యే మరి ఇలా చేసి చెప్పి పంపించారు, మీరందరూ కూడా జాగ్రత్త పడాలి, పునర్వాస కాలనీకి వెళ్ళాలమ్మా, మీరు వెళ్ళకుండా ఇక్కడ ఉండకూడదు అని చెప్పి వీళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి జనసేన పార్టీ మన ఎమ్మెల్యే గారు ఎంత వీళ్ళ గురించి ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నారో మరి వాళ్ళకి తెలియజేసి మరి వాళ్ళ పునర్వాస కాలనీకి వెళ్ళమని చెప్పి ఆదేశిస్తున్నాం. ఆ రకంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉండేటువంటి పెద్దలతోటి కూడా మరి మాట్లాడి వాళ్ళని కూడా జాగ్రత్తలు తీసుకుని వాళ్ళ పిల్లలతో పాటు వాళ్ళని కూడా మరి తీర ప్రాంతాలకు వెళ్ళి జాగ్రత్తగా మన ప్రజలు చూడాలని చెప్పి వాళ్ళని కూడా కోరడం జరుగుతుంది. మన మత్స్యకార ఆడపడుచులకి అందరికీ కూడా మరి మీరు ఈ 4 రోజులు తల దాచుకోవాలి. తీర ప్రాంతాలు మన సర్కిల్ అండ్ షెల్టర్లు పెట్టారు. ఆ షెల్టర్లకు వెళ్ళి మీరు అక్కడే భోజనం, అక్కడ అన్ని సౌకర్యాలు అక్కడ ఉంటాయి కాబట్టి అక్కడ ఈ 4 రోజులు అక్కడే ఉండాలని చెప్పి మరి ఇలా చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మరి ఇక్కడ ఉప్పాడ మాయాపట్నంలో మరి మన ఫిషర్మెన్ ఆడపడుచులందరూ కూడా వీళ్ళకి ఇల్లు లేవు, ఎన్ని తుఫాన్లు వచ్చినా ఇలాగే మేము సంవత్సరం ప్రతి వర్షాలు వస్తుంటే మాకు భయం భయంగా ఉంటుంది, మాకు సరైన రక్షణ ఎవరో కల్పించలేదని చెప్పి వీళ్ళు మాట్లాడటం జరుగుతుంది. అది మరి మన ఎమ్మెల్యే గారు చూసుకుంటారు. ముందు మాత్రం మీ ప్రాణ రక్షణకే మరి మీరు ఈ తీర ప్రాంతంలో ఈ షెల్టర్లకు వెళ్ళి తలదాచుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ 4 రోజులు కూడా అక్కడ సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. నా పేరు తెలంజీ వెంకటేశ్వరరావు, జనసేన సీనియర్ నాయకుడు.
అందరికీ నమస్కారం. నా పేరు కొండబాబు వంక, ఆక్వా స్టేట్ డైరెక్టర్. మరి ఈరోజు మేము అధికారులు ఆ ఆర్డర్ ప్రకారంగా మా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మరి రేపు 27, 28, 29, 30 తారీఖుల్లో మరి మదం తుఫాను మరి భారీ ఎత్తులో నష్టం కలిగిస్తుందని మరి అంచనా. ఈరోజే మరి మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు అధికారులతో మరి మీటింగులు వేసి ఆ యొక్క నష్టాన్ని మనం ఎలాగా ఎదుర్కోవాలన్న దాని మీద అధికారులు వచ్చి ఎండి ఆఫీసులో మీటింగ్ పెట్టారు.
ఒక నిమిషం చేస్తాను.
ఇప్పుడు మేమందరం మరి మా సీనియర్ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు గారితో పాటు వచ్చి మరి ఇక్కడ ఉన్న కొంపల్లో ఉన్న మరి స్త్రీలకి మేము చెప్తున్నాం. మరి రేపు సాయంకాలం మరి బయటికి వెళ్ళాలని ఉన్న కేంద్రాలు మరి అవి పెట్టారు. ఏ ఊరికి.